హరిచరణుడు అనే గాజుల వ్యాపారిని గ్రామస్తులు దుర్గాదాసు అని పిలిచేవారు. దీనికి ముఖ్యం కారణం ఉంది. గురుదేవుని సన్నిధిలో ఉపదేశం పొందినప్పుడు, నాయకా, సర్వకాల సర్వావస్థలలో దుర్గా దుర్గా అని జపించాలి అని ఆయన సూచించారు. ఈ సందర్భంలో గురువు చెప్పిన శ్లోకం దుర్గా దుర్గేతి దుర్గేతి దుర్గానామ పరమ్మనుః యో జపేత్ సతతం చండీ జీవన్ముక్తః స మానవః. ఆ శబ్దం వినగానే హరిచరణుడు దుర్గా దుర్గా అనే నామాన్ని నిరంతరం జపించసాగాడు. ఉదయాన లేచే సమయానుంచి స్నానం చేసేవేళ, పూజల్లో, వ్యాపారానికి వెళ్లే సమయంలో, ప్రతి సందర్భంలో దుర్గా దుర్గా అనే నామం అతనిని గమనించేది. హరిచరణుడు పూర్తి భక్తితో ఆ నామాన్ని వినిపిస్తూ ఉంటాడు. ఇతని జీవనానికి ఇతర ఆధారాలు లేవు. అయినప్పటికీ విసుగు లేకుండా, విరామం లేకుండా ఆ నామాన్ని జపిస్తాడు. ఇతని ఆదర్శాన్ని గ్రామస్తులు అర్థం చేసుకోరు. కొంతమంది దుర్గాదాసు అని, మరికొందరు వెక్కిరిస్తూ దుర్గపిచ్చివాడు అని పిలుస్తారు. అయినా
ఇరుగుపొరుగు వారందరూ అతని పిచ్చెక్కిందనుకున్నారు. లేకపోతే రాత్రి అనక పగలానక దుర్గనామాన్ని జపిస్తున్నాడు. రోగంలో శోకంలో అన్ని వేళల్లో తన్మయత్వంతో అమ్మనామం స్మరించుకుంటూ పోతున్నాడు. పిచ్చివాడు కాక మరేమవుతాడు అన్నారు మరికొందరు. వయసులో ఉన్నవారు దుర్గాదాసుడు అంటూ హేళన చేసేవారు. అల్లరి పిల్లర్ మూక ఓ పిచ్చివాడు దుర్గా అనుకుంటూ గాజులమ్ముతున్నాడు, దుర్గవాని వెనకాలే తిరుగుతుంది అంటూ గెలచేసాగారు. ఆ మాటలు విన్నప్పుడల్లా శరీరరోమం నిటిజితమవుతుంటుంది. అతడు దుర్గ వస్తున్నదో లేదో అని వెనక్కి తిరిగి చూస్తుండేవాడు. నవ్వుతూ అంతా జరుగుతున్నా సహిస్తూ అతడు అమ్మనామాన్ని ఆనందంగా స్మరించుకుంటూ ముందుకు సాగుతున్నాడు. విరామం లేకుండా అమ్మనామాన్ని స్మరించుకుంటూ ఉండటం వల్ల తల్లిదండ్రులు అతని పెట్టిన హరిచరణుడు అన్న పేరు పోయి దుర్గాదాసు నామమే స్థిరమైపోయింది. అందుకు కూడా అతను ఏమీ బాధపడలేదు. అది వైశాఖమాసం. రెండు జాముల వేళ ఎండ మండిపోతుంది. గాజులు మూట భుజాన్ని వేసుకొని దుర్గదాసు దుర్గా దుర్గా అనుకుంటూ దారిజీపులు సీమదాటి మైదానం వైపు చేరాడు. కొంత ముందుకు సాగేసరికి మైదానం మధ్య భాగంలో ఒక చిన్న చెరువు వచ్చింది. అతడు దానిని కూడా దాటి ముందుకు అడుగువేయబోతుండగా, ఓ గాజులబ్బాయి, ఆగు, నాకు గాజులు కావాలి అని ఎవరో పిలుస్తున్నట్టు వినిపించింది. అతడు ఇప్పటివరకు అంత మధురమైన స్వరాన్ని వినలేదు. వెనక్కి తిరిగి చూశాడు. చెరువులోని నీళ్లలో నుంచి ఒక స్త్రీమూర్తి ముందుకు వస్తూ పిలుస్తున్నది. ఆ దివ్యమంగళ సుందరిని, తేజోమయమూర్తిని చూసి క్షణకాలం స్తంభించిపోయాడు. మరలా మాయ ఆవహించింది. ప్రకృతిలో పడిపోయాడు. అనేకమంది జమీందారులు, లక్షాధికారుల ఇళ్లల్లో ఆడవారికి ఎందరికో అతడు గాజులు వేశాడు. కాని ఎన్నడూ అతడు అలాంటి స్త్రీమూర్తిని చూడలేదు. రండమ్మా, రణ్ణి, మీకు నచ్చిన గాజులు వేస్తాను అంటూ అతడు ఒక పెద్ద చెట్టు నీడలో కూర్చున్నాడు. ఆ స్త్రీమూర్తి నెమ్మదిగా అతని దగ్గరకు వచ్చి కూర్చుంది. ఆ మహనీయ రూపాన్ని చూసి అతడు మనసులో, దుర్గ నీ వెనకాలే తిరుగుతుంది అని అల్లరి పిల్లలమ్మన్న మాటలు నిజమే కాబోలు అనుకున్నాడు. దుర్గా దుర్గా అని జపించటం కంటే పుణ్యకార్యం ఏముందయ్యా? అయినా అమ్మను చూడలేని దానికి ఊరికే జపించటం మాత్రం దేనికి? అమ్మా, నేను మూర్ఖుడిని, సరిగ్గా నాకేమీ తెలియదు. నా నామాన్ని జపించినంత మాత్రాన దర్శనభాగ్యం కలిగేటర్తూ అవశ్యం ఇంకా జపిస్తాను. గాజులు తొడగటం అయిపోయింది. అప్పుడేమో నవ్వుతూ ఆబి చెప్పటం మర్చాను. అసలు నా దగ్గర డబ్బులు లేవురా, నీ గాజులు నువ్వు తీసుకో అంది. ఎందుకో తెలియదు దుర్గాదాసు అలా ఉండిపోయాడు. అమ్మా, తీయకమ్మా, స్త్రీజాతి కంటేనే సాక్షాత్తు భగవతి స్వరూపనే కదా. నీ చేతుల నుండి నేను గాజులు తిరిగి తీయలేను. నాకు వీటి ధర ఇవ్వనక్రయిడు అంటూ అతడు మూట సర్దుకొని సాగాడు. అబ్బీ, నీకు డబ్బులు ఇవ్వకుండా గాజులు వేయించుకోను. సరేలే, ఓ పనిచెయ్. మా నాన్నగారి పేరు ఉమాపాత భట్టాచార్యులుగారు. వారునడిగి డబ్బులు తీసుకో. మీ అమ్మాయి గాజులు వేయించుకున్నారు, డబ్బులివ్వమన్నారు అని చెప్పు. వారు నాకసలు ఆడపిల్లలే లేదంటారు కాని నువ్వు వారి మాటలకు నమ్మకు. ఇప్పుడే గాజులు వేసి వస్తున్నాను. అసలు అమ్మాయే లేదంటారేంటి? అంతలో ఊరుకోకు. దుర్గామాత విగ్రహం కింద కుంకుమభరణిలో ఒక అర్ధ రూపాయి ఉందని తీసి ఇవ్వమన్నా చెప్పు, వెళ్ళు అంది. ఇప్పుడే వెళ్తానమ్మా అంటూ దుర్గదాసు వెళ్ళిపోయాడు. ఆ స్త్రీమూర్తి మళ్ళా ఆ చెరువులోకి తిరిగి
తిరిగిరాదని తెలిసిరాదని కూడా ప్రజలు ఆయనకి అప్పులిస్తూ ఉంటారు. మొదటి నుండి ఆయన పరిస్థితి అలాంటిది కాదు. సిరి సంపదలతో ఆయన వక్రించిన కాలప్రవాహంలో పడి ఆర్థికంగా దిగజారిపోయారు. కాని ఆయన చిత్తవృత్తిని మాత్రం పూర్తిగా దుర్గమ్మ వైపు లగ్నం కొనసాగాయి. స్వగృహంలోనే ఆయన దుర్గామాత విగ్రహాన్ని ప్రతిష్ఠించుకున్నాడు. ఆత్మలో పూజ చిత్తానతోనే ఆయన సమయం అధికంగా గడిచిపోయేది. ఆయన భార్య అన్నపూర్ణ సహజద్మాచారిణిగా పేరు తెచ్చుకొన్నది. ఐదేళ్లు వయసుగల శివరామకుమారుడు భజన చేస్తూ నాట్యమాడుతూ ఉంటే తల్లిదండ్రులు ఆనందపడేవారు. ఉమాపాద భట్టాచార్యులవారు నిత్యం బ్రాహ్మీ ముహూర్తానికి ముందుగానే లేచి దుర్గా దుర్గా అనుకుంటూ స్నానం చేసి పూజ పూర్తి చేసుకుని భగవద్గీత, చండీ లను పారాయణ చేసుకుంటారు. పూజ ఆవహార్దులైన తరువాత అమ్మవారికి నైవేద్యం పెట్టింది. అతిథులు ఎవరైనా వస్తారేమోనని నిరీక్షిస్తూ ఉంటారు. అతిథి సేవానంతరం భగవత్పురాణ, దేవీ భాగవతం, దేవీ పురాణ యథాశక్తి పఠిస్తూనే గడిపేస్తారు. సాయం సంధ్యానంతరం శ్రీదేవికి హారతిచ్చి దీపప్రకాశంలో కూర్చుని చాలాసేపు జపం చేసుకుంటూ అమ్మలీలలను గుర్తుకు తెచ్చుకుంటూ సాయంకాలం అతిథి సేవానంతరం కొంచెం ప్రసాదాన్ని స్వీకరించి అర్ధరాత్రి జాగ్ర నిశ్శబ్దంగా ఉన్న వేళ ఆయన తన హృదయ కమలాలలో జననీ ఆగమనానికై నిరీక్షిస్తూ ఉంటారు. ఈ విధంగా ఆయన కాలం గడుస్తుంటుంది. దరిద్రం కారణంగా అప్పులు బాగా పెరిగిపోవడంతో ఇక అప్పులు చేయను, ఎవరిని యాచించను కూడా. అమ్మ అన్నం పెడితే తింటాను, లేకుంటే పస్తులు ఉంటాను. అప్పులు చేసి ఇతరులను ఎందుకు బాధపెట్టాలి? అమ్మ ఏమి చేస్తుందో చూస్తాను. ప్రాణాలు పోయినా సరే అమ్మని తప్ప ఎవరినీ ఆశించను అని నిర్ణయించుకున్నాడు. భట్టాచార్యులుగారు సంధ్యాపూజాదికాలు నెరవేర్చుకుని ఆయన అన్నపూర్ణను అమ్మవారికి నైవేద్యం తెమ్మన్నాడు. కాని నాడు నైవేద్యానికి ఇంటిలో ఏమీ లేదు. రెండు జాములు గడిచిపోయాయి. ఆయన ధ్యానంలో ఉండిపోయాడు. శివరాముడు ఆకలితో గిలగిలా నాడిపోతున్నాడు. దుర్గామాత దుర్గా అంటూ అన్నపూర్ణ అమ్మనామాన్ని జపిస్తుంది. అదే సమయంలో బయటనుండి ఎవరో వచ్చి, శివరాం, ఒక్కసారి బయటకురా బాబూ అన్నారు. కళ్ళు తుడుచుకుంటూ శివరాముడు బయటకు వెళ్ళాడు. కొన్ని క్షణాలలో మామిడిపళ్ల బుట్టతో లోపలికి వచ్చాడు. బుట్టను తల్లికిచ్చి అతడు అమ్మ పేరు చెప్పలేదు. ఆయన ఎవరో ఈ బుట్టని ఇచ్చి వెళ్ళిపోయారమ్మా అన్నాడు. ఆ విషయం తెలుసుకోవడానికి అన్నపూర్ణకు అట్టే సమయం పట్టలేదు. నీళ్లు నిండిన కళ్ళతో ఆ బుట్టను ఆమె అమ్మవారి దగ్గర నైవేద్యం కోసం పెట్టింది. కొంతసేపటికి ఉమాపాదుడు ధ్యానం నుంచి లేచి చూసేసరికి అమ్మ సమక్షంలో నైవేద్యం పెట్టబడి ఉంది. ఇదంతా ఎక్కడనుంచి వచ్చింది అని అతడి భార్యను నడిగాడు. ఎవరో శివరామునికి ఇచ్చి వెళ్ళిపోయారు అంది అన్నపూర్ణ. ఉమాపాదుడు అమ్మ పురుషరూపంలో కూడా వస్తుందా అనుకున్నాడు. ఆయన కనులు చెమ్మగిల్లాయి.
అయినా దుర్గాదేవికి మహానందంగా నైవేద్యం సమర్పించాడు. అన్నపూర్ణ దుర్గమ్మ శివరామునికి మాత్రమే ఆహారం పంపింది. మనం ఉపవాసం చేద్దాము అన్నాడు. ఆనాడు అలా గడిచిపోయింది. మర్నాడు మధ్యాహ్నం వేళ ఎవరో వచ్చి శివరామునికి ఓ చెంబుడు పాలిచ్చి వెళ్ళిపోయారు. వాటితో శివరాముడి ప్రాణాలు రక్షించబడ్డాయి. ఆ భక్త దంపతులు నాడు కూడా ఉపవాసం ఉండాల్సి వచ్చింది. మూడో రోజు పూజ అయ్యింది. రెండు జాములు గడిచాయి. ఆకలితో శివరాముడి గిలగిలాలాడుతూ ఏడవసాగాడు. ఎన్ని చెప్పినా వాడు ఊరుకునేలా లేడు. ఉమాపాద్రుడు అమ్మ విగ్రహం కేసి చూస్తూ,
జననీ, అసలు నువ్వు ఉన్నావా అని ప్రశ్నించాడు. దుర్గామాత ఆదరంపై వచ్చిన హస్తరేఖను చూస్తున్నట్లు అనిపించింది. అదే సమయంలో బయటనుండి ఎవరో భట్టాచార్యులవారు ఉన్నారా అని పిలిచినట్లయితే ఉమాపాదుడు బయటకు వచ్చి చూశాడు. భిక్ష కొరకై ఇద్దరు సన్యాసులు నిలబడి ఉన్నారు. ఆయన పరిగెత్తుకొని బయటకు వచ్చి ఆ ఇద్దరు లోపలికి తీసుకెళ్లి వారి పాదాలు కడిగి కూర్చుండబెట్టాడు. విసినేకర్రతో వీచసాగాడు. అంతలో వారిలో ఒకరు, ఆర్యా, నిన్నటి నుండి మాకు ఆహారం లేదు. చాలా ఆకలితో వచ్చాము. మాకు భిక్షనీయగలిగితే నీకు శుభం జరుగుతుంది అన్నారు. ఉమాపాదునికి నెత్తిమీద ఆకాశం విరిగిపడ్డట్టయితే ఇప్పుడేం చేయదు? అతిథుల్ని సేవించేదెలా? ఇంటిలో ఏమీ లేవే, ఎలాగో ఏమిటో ఏం జరుగుతుందో కదా అనుకుంటూ ఆయన కళ్లల్నుండి అశ్రులు ధారలై ప్రవహించసాగాయి. తలుపులు చాటున నిలబడి ఉన్న అన్నపూర్ణ దుర్గా అంటూ ఏడవసాగింది. పిచ్చివాడిలా ఉమాపాదుడు అమ్మ విగ్రహం దగ్గరకు పరిగెత్తుకు వెళ్ళాడు. అతిథులు నిరాశగా వెళ్ళిపోవాల్సిందేనా? దుర్గా, అన్నపూర్ణ, మహాప్రజ్ఞాసిని.
ఉమాపాదుడు పిచ్చివాడైపోతున్నాడు. ఇంటి నుండి అతిథులు వెళ్ళిపోతున్నారు. ఏం చెయ్యిదును? ఎవరిని యాటించను అని అమ్మ పాదాల దగ్గర శపథం చేశాడే. బయటనుండి అతిథులు మరలా పిలుస్తూ, ఏమయ్యా, చాలా దాహంతో ఉన్నాము, కనీసం మంచినీళ్లైనా ఇప్పిచ్చు అన్నారు. అక్కడ అన్నపూర్ణకు కూడా అమ్మ పాదాల దగ్గర పడి ఏడుస్తుంది. అన్నపూర్ణ, ఇల్లంతా వెతికి ఏ కొంచెమన్నా తీసుకురా, నేను మంచినీళ్లు తీసుకువెళ్తాను అంటూ ఉమాపాదుడు నీలకుండా దగ్గర వెళ్లేలోగా ఓ పిల్లి ఆ కుండా మీద పడి దాన్ని బద్దలు కొట్టేసింది. హమ్మయ్యా, ఎలాంటి పరీక్ష! ఇంట్లో ఇక చుక్క నీళ్లు కూడా లేవే. ఛీ, ఇలాంటి బతుకు బతకడం కంటే దుర్గమ్మ సన్నిధిలో ఆత్మహత్య చేసుకోవటం మంచిది. ఇలాంటి మహాత్ములైన అతిథులకు నిరాశగా వెళ్లకపోవటం నేను చూడలేను అనుకుంటూ ఉమాపాదుడు పూజామందిరంలో అమ్మ చేతిలోని పాసం తీసుకొని ఆత్మహత్య ప్రయత్నం చెయ్యసాగాడు. సరిగ్గా అదే సమయంలో దుర్గాదాసు వచ్చి, భట్టచార్యులుగాను ఏం చేస్తున్నారు? ఒకసారి బయటికి వస్తారా అని గట్టిగా పిలవసాగాడు. దానితో ఆయన పాసం విసిరేసి పిలిచిందెవరో చూసి వచ్చి తరువాతే చస్తాను అనుకుంటూ బయటకు వచ్చాడు. ఆలస్యం కావటంతో అతిథులలో సహనశక్తి నశించసాగింది. బాబూ, విషయం ఏంటో చెప్పండి అన్నారు. ఉమాపాదుడు చీతులు కట్టుకుని, మహాత్ముల్లారా, దయచేసి మరికొంచెం నిరీక్షించండి అంటూనే బయటకు వెళ్లాడు. తీరా గుమ్మంలోకి వెళ్లేసరికి, అయ్యా, మీ అమ్మాయిగారు గాజులు వేయించుకున్నారు, అర్ధరూపాయి మిమ్మల్ని అడిగి తీసుకోమన్నారు బాబూ, ఇస్తారా అన్నాడు దుర్గదాసు. ఉమాపాదుడు ఆశ్చర్యపోయి, ఏమిటయ్యా, నాకసలు ఆడపిల్లలే లేరు అన్నాడు. తమరిరా అంటారని ఆ తల్లి ముందే చెప్పింది. మీ మాటలు వినిపించుకోవద్దని కూడా చెప్పింది. అసలు అమ్మాయినెక్కడ చూసేవు? మైదానంలో చెరువు దగ్గర. చిత్రంగా ఉందే. అమ్మాయ్యా? సరే, చూడటానికి ఆమె ఎలా ఉంది? సాక్షాత్తు దుర్గాదేవిలా ఉంది బాబూ. అలాంటి రూపాన్ని నేను ఎంతవరకు ఎప్పుడూ ఎక్కడా చూల్లేదండి. హా, చెప్పడం మర్చాను. మీరు పూజ చేసుకునే దుర్గాదేవి విగ్రహం కింద ఉన్న కుంకుమ భరణిలో అర్ధరూపాయి మాత్రమే ఉందని చెప్పి తీసుకోమన్నారు బాబూ.
ఉమాపాదుడు వెంటనే పూజామందిరం దగ్గరకు వెళ్ళి కుంకుంబరిని తెరిచి చూశాడు. నిజంగా ఓ అర్ధరూపాని అందులో తలతల్లాడిపోతూ కనిపించింది. దాన్ని తీసి మూతపెడదామని చూస్తే అందులో మరో మరో అర్ధరూపాయుంది. దాన్ని తీసి మూతపెడదామంటే అందులో మరో అర్ధరూపాయుంది. దానిని తీసేసరికి మరొకటుంది. అది తీస్తే ఇంకొకటుంది. ఏమిటి వింత? ఈ చిన్న భరణిలో ఎన్ని అడ్డరూపాయలు ఎలా అక్షరాలా వస్తున్నాయి? మహేందర్జాలంగా ఉంది అనుకున్నాడు. అమ్మ విగ్రహంకేసి చూస్తూ, అమ్మాయీ, ఏమిటి మాయా అన్నాడు. అదే సమయంలో బయటనుండి ఎవరో వచ్చి భట్టాచార్యులవారున్నారా అని ప్రశ్నించగా ఆయన లోపల్నుండి ఆ వస్తున్నా ఉండండి అంటూ బయటికి వచ్చి చూసేసరికి ఒక పెద్ద పాత్రలో పదిమందికి సరిపడే భోజన సామాగ్రితో ఓ అపరిచిత వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతడు ఉమాపాదుడు వినయంగా నమస్కరించి, అయ్యా జమీందారుగారు, అమ్మ నైవేద్యాలుకై ఈ స్వయంపాకమిచ్చి రమ్మన్నారండి అన్నాడు అని వెళ్ళిపోయాడు. అందులో ఉప్పు, పప్పు, బియ్యం, పళ్ళు, కూరలు, మధుర పదార్థాలు, నూనె అన్నీ ఉన్నాయి. అవి చూసేసరికి ఉమాపాదుడు నోట మాట రావడంలేదు. అమ్మా దుర్గభవానీ, కరుణామయి తల్లి అంటూ వెక్కి వెక్కి ఏడవసాగాడు. వెంటనే ధైర్యం తెచ్చుకుని అక్కడే నుండి అతిథుల్ని పిలుస్తూ, మహాత్ముల్లారా, మీకిప్పుడే క్షణంలో మీద భోజనానికి ఏర్పాటు చేస్తాను అంటూ లోపలికి వచ్చి చూసేసరికి అక్కడెవ్వరూ లేరు. అతిథులు విముఖులై వెళ్ళిపోయారు కాబోలననుకున్నాడు. సింహద్వారం దగ్గర నిలబడ్డ దుర్గాదాస్ దగ్గరికి వచ్చి, బాబూ, ఇలా ఎవరైనా సన్యాసులు వెళ్లారా అని ప్రశ్నించాడు. అయ్యా, ఈ ఇంటిలోంచి ఎవరూ బయటకు వెళ్లడం నేను చూడ్లేదు అన్నాడు దుర్గాదాసు. అయితే నా దృష్టి భ్రమించలేదు కదా, నేను స్వప్నం చూడటంలేదు కదా. అమ్మా దుర్గా, ఏమిటి లీలా అంటూ చంటిపిల్లాడిలా ఏడవసాగాడు. కొన్ని క్షణాలు గడిచాయి. ఉమాపాదుడు లేచి పళ్ళు మిఠాయిలు అమ్మకి నైవేద్యం పెట్టి దుర్గాదాసుకు శివరామునికి ప్రసాదమిచ్చాడు. తాను మాత్రం చరణామృతాన్ని పానం చేశాడు. దుర్గాదాసు భోజనం చేసిన తర్వాత అతని చేతిలో అర్ధరూపాయి పెట్టి, రా బాబూ, నువ్వు మా అమ్మాయిని చూసినా చోటుకు వెంటనే నన్ను తీసుకెళ్ళు అన్నాడు. దుర్గాదాసు ఆశ్చర్యానికి హద్దుల్లేవు. వచ్చిన సన్యాసులు ఇంటిలో ఉండడం అతను చూశాడు. కాని వారు ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది అతడు చూడ్లేదు. సరే, ఇద్దరూ మైదానంలోని చెరువుకేసి వెళ్లారు. ఎక్కడ చూశావయ్యా అని అడిగాడు ఉమాపాదుడు. ఇక్కడే బాబూ, ఈ గట్టుమీద ఉన్నారు అన్నాడు దుర్గాదాసు.
తాను గాజులు వేసిన ఎవ్వరికూ దుర్గదాసు ఎప్పుడు అర్థమైంది. అతడు కూడా ఏడవసాగాడు. అరే, అమ్మని చూసి మాట్లాడి కూడా నేను గుర్తించలేకపోయానే. అమ్మా, నువ్వు స్వయంగా గాజులు వేయించుకున్నావు కదా, ఒకే ఒక్కసారి మాట్లాడవమ్మా అంటూ అతడు పిచ్చివాడిలా నేలని పడి అటూ ఇటూ పొర్లసాగాడు. నెమ్మది నెమ్మదిగా చెరువులోంచి నల్లటి నీళ్లలోంచి దుర్గదాసుడిచే తొడగబడిన గాజులను గలగలాలాడిస్తూ రెండు ఎర్రటి చేతులు పైకి వచ్చాయి. ఆ చేతులను చూస్తూనే అదిగో అమ్మా, అదో అమ్మా అంటూ వారిద్దరూ అక్కడే మూర్ఛబోయారు.
జై దుర్గా దుర్గా భవానీ, అమ్మా కాత్యాయని, అన్నపూర్ణ, బాలాత్రిపురసుందరి, లలితాదేవి, గాయత్రి, మహాలక్ష్మి, సరస్వతి, చండికాదేవి, మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి, అమ్మా దుర్గా, అన్నీ నీవేనమ్మా, మమ్ము రక్షించు తల్లి.